Please do subscribe to Prajabheri News Channel.
Telangana ఎరుకల గిరిజన హక్కుల పోరాట సాధన సమితి రాష్ట్ర కమిటీ సమావేశం ఈరోజు జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి, న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును తక్షణమే లోక్సభలో ప్రధానమంత్రి గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమల్లోకి చట్టం తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతూ ఈరోజు తీర్మానించడం జరిగింది. నేను సాయి కుమార్ ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిని మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ఈ యొక్క నిర్ణయం పట్ల, తీర్పు పట్ల పూర్తి సంతోషాన్ని స్వాగతిస్తూ నేను ఈరోజు హర్షం వెలిబుస్తా ఉన్నాను. పోరాటంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించడానికి ఎంతో మంది వీరులు ఈరోజు పోరాటం చేసినటువంటి సందర్భాలు. దాంట్లో బాలగంగాధర్ గారు తిలకు, ఆయన బొంబాయిలో ఈ యొక్క గణేష్ ఉత్సవాల రోజు జనాన్ని సమీకరించి బ్రిటిష్ సామ్రాజ్యం పైన పోరాటానికి సిద్ధం చేసినటువంటి గొప్ప వీరుడు, ధీరుడు, శూరుడు. ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పిస్తూ, స్వాతంత్ర పోరాటంలో అమరువాసినటువంటి అమరవీరులు, పోరాటము స్వాతంత్రం కోసము, భారతదేశ విముక్తి కోసము కృషి చేసినటువంటి బాలగంగాధర్ తిలక్ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, ఈ సందర్భంగా వారు చేసినటువంటి ఈ యొక్క త్యాగాన్ని కొనియాడుతా ఉన్నాము. ఎంతోమంది స్వాతంత్రం కోసము బ్రిటిష్ ప్రభుత్వ ఉక్కు సంకెళ్లను తెగనంపి బ్రిటిష్ వారిని పారద్రోలడానికి తమ యొక్క రక్తాన్ని ధారపోసిన క్రమంలో బాలగంగాధర్ తిలక్ గారు స్వరాజ్యమే నా జన్మ హక్కు అంటూ గొప్పగా చాటి చెప్పి వీరోచితంగా జనాల్ని ఈ యొక్క ముందుకు నడిపించినటువంటి గొప్ప మహానాయకుడు. అలాంటి ధీరుడు ఆయన యొక్క బాలగంగాధర్ గారికి సందర్భంగా మేము వారి కృషిని కొనియాడుతూ వారి యొక్క చేసినటువంటి గొప్పను స్మరించుకుంటా ఉన్నాము. ఈనాటి యువత ఆనాడు ఏ అవకాశాల్ని కూడా విడిచిపెట్టకుండా భారత స్వాతంత్ర పోరాటంలో ప్రతి కార్యక్రమాన్ని స్వాతంత్రం కోసము బ్రిటిష్ వలసవాదుల పాలనకు వ్యతిరేకంగా సమీకరించడంలో, ప్రజల్ని చైతన్యం చేయడంలో ఏ విధంగా అయితే కృషి చేశారో వారి యొక్క పోరాట పటిమను ఈనాటి యువత, ఇప్పుడున్నటువంటి యువకులు ఆదర్శంగా తీసుకొని ముందుకు నడిచి బానిస సంకెళ్లను తెంచడానికి వారిని స్ఫూర్తిగా ఆదర్శంగా మలుచుకొని పోరాటంగా వారిని గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.